నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. మారుతున్నటువంటి ట్రెండ్స్, పెరుగుతున్నటువంటి కాంపిటీషన్, ఈ నేపథ్యంలో విద్యార్థులు ఎలాంటి కోర్సులని సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది? గత కొన్నేళ్లుగా వస్తున్నటువంటి కన్వెన్షనల్ కోర్సెస్ కాకుండా సరికొత్తగా ఉన్న కోర్సులేంటి, ఏవి తీసుకుంటే భవిష్యత్తు బాగుంటుంది? మనతో పాటుగా ఉన్నారు సంజీవని అకాడమీ డైరెక్టర్ డాక్టర్ పవన్ కాసు గారు. హలో సార్, ఎలా ఉన్నారు?
Hello, ఫైన్.
సో మనం ఎంతసేపు చూసినప్పుడల్లా కన్వెన్షనల్ మెథడ్స్ లేకుంటే కన్వెన్షనల్ కోర్సెస్, డిగ్రీస్ అన్నీ తీసుకుంటున్నప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి రిపోర్ట్స్ చూస్తే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ గురించి కూడా కంపల్సరీ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే we are not thinking in a new way అనేది, సరికొత్త కోర్సులను ఎన్నుకోవట్లేదు, ఉన్న దాంట్లోనే డిమాండ్ విపరీతంగా పెరిగిపోతుంది, సప్లై అనేది అంత క్వాలిటీ అనేది లేదు, దాంతో అక్కడ అన్ఎంప్లాయ్మెంట్ రేట్. సో దాని గురించి మాట్లాడుకుంటే ఎలా ఉంది ప్రస్తుతం రేట్ అనేది, ఎంప్లాయ్మెంట్ రేట్?
సో ఇది Forbes magazine is one of the leading magazine కదా, దానిలో ఉన్న గణాంకాలు ఒకసారి చూస్తే మీరే చూడండి. ఇప్పుడు 2024లో అప్పటికే జూన్లోనే ఇయర్ పూర్తవడానికి ఇంకో 6 నెలలు ఉంది, జూన్లోనే 9.2 ఉంది పర్సంటేజ్.
సో మిగతా ఇయర్స్తో పోలిస్తే అది ఇప్పటికి హైయెస్ట్ కనిపిస్తోంది ఆల్రెడీ.
హైయెస్ట్ ఇదేదో మనం జనాల్ని భయపెట్టడానికి కాదు, ఇవన్నీ వాస్తవాలు.
స్టాటిస్టిక్స్
ఇవి కనిపించావు ఎందుకంటే జనాలంతా చాలా బిజీ ఉన్నారు కదా మొబైల్ ఫోన్లో. So statistical reports are horrible. ఇక్కడ చూడండి, 8 to 9%, 1% increase of our population.
అవును
Population పెరిగింది కదా మేడం.
అవును.
ఈ పాపులేషన్లో ఇప్పుడు మనం 150 కోట్లు అయ్యాం, 1% ఆఫ్ 150 crores కదా. ఇప్పుడు ఇంతకుముందు 8% ఉన్నది, అప్పుడు పాపులేషన్ తక్కువ. ఇక్కడ 7.33% ఇంకా పాపులేషన్ తక్కువ. సో ఇది పర్సంటేజ్ పెరిగింది, పాపులేషన్ పెరిగింది. So definitely number of unemployed youth had drastically increased.
అవును.
అందులో ఆన్ టాప్ ఆఫ్ it మీరు చూడండి ఇక్కడ
ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ అయ్యా, ఓ 50 to 70% drop in placements due to
yes, ఇంకా అంతే, ల్యాక్ ఆఫ్ ఆపర్చునిటీస్. ఇప్పుడు ఇదంతా మనం అనుకుంటాం కదా డిమాండ్ వర్సెస్ సప్లై.
అవును, సప్లై.
ఇప్పుడు డిమాండ్ తక్కువ, సప్లై ఎక్కువ. ఇంకా మనకు ఏదో సరిపోదన్నట్టు ఇంజనీరింగ్ కాలేజెస్లో సీట్లు పెంచేశారు.
అవును.
ఇది దేనికోసం, ఏం సమాజాన్ని ఉద్ధరిద్దామనో మరి మనకైతే అర్థం అవ్వట్లేదు. దీనికి తగ్గట్టుగానే పేరెంట్స్ కూడా అన్ఫార్చునేట్లీ ఇంకా అబ్బాయి అయితే ఇంజనీరింగ్, అమ్మాయి అయితే డాక్టర్ అనే ఆలోచన ధోరణి నుంచి బయటపడట్లేదు మేడం.
డాక్టర్.
బయటపడకనే ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు అమెరికాలో పోయిన తర్వాత ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మనం అన్ఫార్చునేట్లీ రోజు ఒక న్యూస్ చూస్తాం, ఏదో జరిగింది, ఏదో జరిగింది.
అవును
మొన్న ఏదో అమ్మాయిలు ఏదో షాప్ లిఫ్టింగ్లో మన తెలుగు వాళ్ళు దొరికారు.
అవును.
అంటే CEO of the companies నుంచి shop lifters of the small small shops వరకు మన వాళ్ళు పతనం అవడానికి ప్రధాన కారణం ఏంటి? Lack of opportunities. ఎందుకు అంటే ఇప్పుడు ఒక పని చేయడానికి సపోజ్ ఒక $10కి ఇంతకుముందు మ్యాన్ పవర్ దొరికేది అనుకుంటే, ఇప్పుడు నాకు $1 ఇవ్వు నేను చేసేస్తా అనే వాళ్ళ సంఖ్య పెరిగింది.
కాంప్రమైజ్ అయిపోయి అంతలా అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంతే అంతే. That is అంటే వాళ్ళకి ఆపర్చునిటీస్ లేవు కదా madam. See, every top MNC seeks the experienced employee.
ఎవరు ఆపర్చునిటీ ఇవ్వకుండా ఎక్స్పీరియన్స్ నుంచి వస్తుంది? So 60 to 70, 50 to 70% drop in placements. ఇది దేనిలో? ప్రైవేట్ దానిలో. గవర్నమెంట్ కాలేజెస్లోనే ఇంకా 20 to 30%. In fact ఐఐటీస్లో ఈ మధ్య రీసెర్చ్ అనాలిసిస్ కూడా చెప్తుంది కదా, ఐఐటీలో కూడా దానిలో rapid fall in the placements ఉందండి. That's the reason why మొన్న ఒక కార్పొరేట్ కాలేజ్ వాళ్ళు ఒక 100 మందిని మేము లెక్చరర్గా రిక్రూట్ చేసుకున్నాం ఐఐటీస్ నుంచి అని పేపర్లో వచ్చింది.
ఈ మధ్య కాలంలో కూడా విపరీతంగా 50 ఉద్యోగాలు, 60 ఉద్యోగాలు ఉన్నాయంటేనే 6,000, 7,000 ఎంత తొక్కిసలాట అనేది మనం చూసాం అసలు.
కరెక్ట్. గుజరాత్లో, బాంబేలో. అది నీడ్ అండి. అంటే అవసరం లేకున్నా విపరీతంగా విద్యార్థుల చేతులు రిపీటెడ్గా అవే కోర్సెస్ చేయించడం, చేయించి ఇంకా వాడిని రోడ్ల మీద పడేయడం, ఉద్యోగాలు లేవు అని చెప్పేసి. ఈ పద్ధతి మారాలి. మారాలంటే ఆలోచన విధానం ఎక్కడి నుంచి? పేరెంట్ నుంచి మారాలి.
అవును.
ఇక్కడ parent the conflict of interest is not the child. ఇక్కడ పిల్లోడు పాపం 10th అయిన తర్వాత వాళ్ళకి ఏం తెలుసండి? నువ్వు ఐఐటి చదువు అని చెప్పి అందరినీ పుష్ చేస్తున్నారు, లేదా నీట్ కోచింగ్ అని చెప్పి అందరినీ పుష్ చేస్తున్నారు తప్ప ప్రత్యామ్నాయంగా ఏమున్నాయని చెప్పలేదే. ఇప్పుడు మనం ఇన్ఫాక్ట్ నేను చదువుకున్నప్పుడు బీఎస్సీకి ఇంజనీరింగ్ అంత ఆదరణ లేకపోవచ్చు, కాకపోతే ఉద్యోగ అవకాశాలు బీఎస్సీ చదివిన వాళ్ళకు కూడా ఉండేవి, ఆపర్చునిటీస్ అప్పుడు ఉండేవి, ఇప్పుడు ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మంచి ఉన్నాయి, కానీ తెలియదుగా పేరెంట్స్.
సరికొత్త కోర్సులు వచ్చిన తర్వాత అవును.
సో దాని గురించనే మనం ఇంకా ఒక్కొక్క కోర్స్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటూ పిల్లల్లో కొంత అవేర్నెస్ పెంచితే, నేను ఇంజనీరింగ్ చెయ్యను లేదా రెగ్యులర్ నేను కోర్సెస్ చేయను, నీట్ కోచింగ్ నా వల్ల కాదు అని ఎవరైతే అనుకుంటున్నారో, ఇప్పుడు ఎగ్జామ్ రాసి ఇప్పుడు 23,32,000 మంది నీట్ రాశారు.
అవును.
మనం ఏం ప్రూవ్ చేస్తున్నాం? 22 లక్షల మందికి ఈ ఎగ్జామ్లో క్వాలిఫై కాలేదు అని చెప్పి ప్రూవ్ చేస్తున్నాం. ప్రూవ్ చేస్తే తప్పలేదు, కానీ ఇన్కాంపిటెంట్ అని ప్రూవ్ చేయొద్దు కదా.
అవును.
అందులో కొంతమంది ఇన్కాంపిటెంట్ అని ఫీల్ అవుతున్నారు, అదర్వైజ్ మనం పాత వీడియోలో ఆత్మహత్యల గురించి మాట్లాడుకున్నాం.
డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయే వాళ్ళున్నారు. అవును.
ఇప్పుడు అట్లా పోవడానికి కారణం ఏంటి మరి? వీళ్ళు ఇన్కాంపిటెంట్ అని ప్రూవ్ అవ్వకూడదు. ఒక ఎగ్జామ్ పాస్ అవ్వనంత మాత్రాన విద్యార్థి తన జీవితాన్ని నిర్ణయించుకొని
అవును. దానికి క్వాలిఫై అవ్వకపోయినంత మాత్రాన సో బోల్డన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయి, మెనీ మోర్ కోర్సెస్ ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
yes so I thought okay,
so ఇది పర్టికులర్గా పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయడానికి, పిల్లలకి తెలిసినప్పటికి కూడా కన్వెన్షనల్ మెథడ్లో పేరెంట్స్ ఉన్నారు కాబట్టి పేరెంట్స్ చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
yes ma'am. <laughs> పిల్లలు పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం కూడా.
సో ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే మనకు వచ్చినటువంటి ఆపర్చునిటీస్ ఏమున్నాయి, కెరీర్ ఎలా ఉంది అనేది అప్డేట్స్ అనేవి పేరెంట్స్ దగ్గర ఉండకపోవచ్చు. ఎందుకంటే పిల్లలు తిరిగినంత సర్కిల్లో పెద్దవాళ్ళు తిరగకపోవచ్చు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
ఎస్, అవును, కరెక్ట్. రిసోర్సెస్ యూటిలైజేషన్లో పిల్లలే ఛాంపియన్స్ పేరెంట్స్ కంటే.
అవును.
వాళ్ళకి బాగా తెలుసు, వాళ్ళు చాట్ జీపీటీ వాడి 2 నిమిషాల్లో చెప్తారు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత, లేకపోతే ఈ ethical hacking and cyber security opportunities ఏంటని.
ఎగ్జాక్ట్. వచ్చిన సరికొత్త కోర్సులు ఏమున్నాయి అనేది.
మన పేరెంట్స్ అంటే పొద్దున పేపర్ వస్తుంది కానీ మనకు ఆ ఇన్ఫర్మేషన్ తెలియదు, కానీ పిల్లలు చాలా ఫాస్ట్ ఉంటారు. సో ఒక్కసారి
Exactly. Yes. So BSc in ethical hacking and cyber security అనేది
చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే అని చెప్పి ఫోన్లు తీస్తున్నారు, దాని ముందు పెడుతున్నారు, scanning.
ఏదో ఓటీపీ చెప్పండి అనగానే ఇమ్మీడియట్గా చెప్పేసేటువంటి పేరెంట్స్ పెద్దవాళ్ళు చాలా మంది ఉంటున్నారు.
Cyber frauds have increased by 48% అంట. అంత పెరిగినప్పుడు మరి సైబర్ సెక్యూరిటీ ఇంపార్టెంటేగా. ఎథికల్ హ్యాకింగ్ ఇప్పుడు మనకి కౌంటర్గా ఏవైతే దేశాలు రోగ్ నేషన్స్ అనొచ్చు వాటిని, మన చుట్టుపక్కల ఉన్న నైబర్సే, వీళ్ళు డైరెక్ట్ వార్ మాంగరింగ్ కాకపోవచ్చు కానీ ఇండైరెక్ట్ ఇట్లాంటివి చేయొచ్చు. ఇప్పుడు మన సర్వర్స్ అన్నీ ఆన్లైన్ ఎగ్జామ్ అని ఈ అదని ఇదని పెడుతున్నాంగా, మరి దాని సెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్.
అవును అవును. వెబ్సైట్లని హ్యాక్ చేస్తున్నారని వినిపిస్తున్నప్పుడు.
అవును, ముళ్ళుని ముళ్ళుతో తీయాలని ఇప్పుడు ఈ హ్యాక్ చేసిన సైట్ని మళ్ళీ హ్యాకర్సే దాన్ని రిజాల్వ్ చేయాలి.
అవును.
సో అది మంచి course madam, BSc in ethical hacking and cyber security. బీటెక్లో ఏఐ అని ఇవన్నీ వస్తున్నాయి, సైబర్ సెక్యూరిటీ అని, డేటా సైన్సెస్ అని. దాంతోపాటు బీఎస్సీలో కూడా ఈ కోర్సెస్ ఉన్నాయి. యా, ఇది మనం స్టేజ్ వైజ్ ఒక్కొక్క దానికి వెళ్తే ఇంటర్ 10+2 CBSE ISC ఉంటుంది కదా, ఎంపీసీ చదువుకొని జేడబ్ల్యూ జేఈ మెయిన్స్, అడ్వాన్స్ కూడా అవసరం లేదు వాళ్ళకి, ఐఐటి ఎగ్జామ్ కూడా కాదు, జేఈ మెయిన్స్ లేదా సిఈటి అని కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అంటాం కదా, ప్రతి స్టేట్కి మనకి ఈఏపీ సిఈటి ఉన్నట్టు ప్రతి స్టేట్కు కామన్ ఎంట్రన్స్ టెస్ట్ ఉంది.
ఎస్.
ఈ ఎగ్జామ్లో మెరిట్ సాధించినట్టయితే వాళ్ళకి ఈ కోర్సెస్ చదువుకోవడానికి ఎక్స్క్లూజివ్గా ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ కోర్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. Institute of advance network technology, ఆ తర్వాత National Institute of Electronics and Information Technology, చాలా ఈ మధ్య చర్చలో వచ్చింది.
technology.
ఇది G20 సదస్సు జరిగింది మన దగ్గర, అక్కడ నుంచి ఇది లైమ్ లైట్లోకి వచ్చింది మేడం.
అవును.
అన్ని ఇంపార్టెంట్ లొకేషన్లో లేదు ఇది, శ్రీనగర్లో ఉంది, గోరఖ్పూర్లో ఉంది, కానీ దీనిలో ఉన్న కోర్సెస్ అనేవి చాలా అత్యున్నతం. దీనిలో వీళ్ళు డిప్లొమా కోర్సెస్ కూడా ఆఫర్ చేస్తారు, అంటే 1 year courses, 6 months courses, ఎవరైనా నేర్చుకోవచ్చు.
మేబీ ఆఫ్టర్ డిగ్రీ తర్వాత జాయిన్ అవ్వడానికి.
ఎస్, అంటే ఇప్పుడు కొన్ని కొన్ని కంపెనీస్లో మీరు అబ్జర్వ్ చేస్తే సడన్ రిక్వైర్మెంట్స్ వస్తాయి, ఏదో బగ్ వచ్చింది, ఏదో ప్రాబ్లం క్రియేట్ అయింది అన్నప్పుడు వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని చూస్తారు తప్ప క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని చూడరు. ఇప్పుడు ఐఐటిలో చదివిన వాడు చదివే కోర్సు, వాడు చేస్తున్న ఉద్యోగం దీనికి మ్యాచ్ అవ్వకపోవచ్చు. ఆ టైంలో వాళ్ళకి ఈ కాన్సెప్ట్ మీద అవసరం పడవచ్చు. సో ఈ కోర్సులో డిప్లొమా చేసిన వాళ్ళని కూడా తీసుకున్నారు. నాకు తెలిసిన నా ఫ్రెండే ఉన్నాడు ఎంఈటీ లాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్లో.
ఓకే.
ఆ తర్వాత ఆ బెల్ట్లో మనం ఏం చేస్తామంటే ఏ రకమైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో తెలుసుకోండి. Ethical hacker, cyber security analyst, network security engineer, information engineer. ఇందులో నెట్వర్క్ సెక్యూరిటీ ఇంజనీర్ గవర్నమెంట్ జాబులు పడుతున్నాయి మన దగ్గర, దానికి బీఎస్సీ ఎలిజిబిలిటీ, 74,000 బేసిక్ శాలరీతో ఆ ఉద్యోగాలు ఉన్నాయి మేడం.
ఓకే.
దీని గురించి చాలామందికి తెలియదు, అసలు ఈ కోర్సు ఎవరు చదవట్లేదు. సో బీటెక్ ఎవరైతే వద్దనుకుంటున్నారో, కన్వెన్షనల్ డిగ్రీస్ ఎవరైతే వద్దనుకుంటున్నారో, ఇవన్నీ అన్కన్వెన్షనల్ డిగ్రీస్ కింద భావించవచ్చు madam. Yeah, you are specialized in your graduation itself.
So BDES, Bachelor of Design.
Another interesting course.
So ఇది కూడా ఎంపీసీ?
ఇది కూడా ఎనీ స్ట్రీమ్ మేడం.
ఓ ఓకే.
ఇంటర్లో.
సో not ఒక మ్యాథ్స్ అనేది కంపల్సరీ ఉండాలి అనేది లేదు.
ఎనీ స్ట్రీమ్, ఎందుకంటే దీనిలో ఫ్యాషన్ డిజైనింగ్, ఇంటీరియర్ డిజైనింగ్ కూడా ఉన్నాయి కదా. సో దానికి మ్యాథ్తో సంబంధం లేదు కదా.
Okay okay
So inter 10+2 any stream, NID exams. ఇక్కడ ఈ బెల్ట్లో మొత్తం exams. NID, National Institute of Design.
Design.
Design aptitude test. దీనిలో అర్థమెటిక్ క్వశ్చన్స్ ఉన్నప్పుడు మీరు అన్నట్టు మ్యాథ్ పిల్లలు కొంచెం తొందర చేయగలుగుతారు, రీజనింగ్ బేస్డ్ క్వశ్చన్స్. మిగతా వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, కానీ దాని మీద ఫోకస్డ్గా ప్రిపేర్ అవుతే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎన్ఐఎఫ్టి, ఫ్యాషన్ టెక్నాలజీ.
నిఫ్ట్లో ఉంది.
ఆ తర్వాత సీడ్ అని అంటారు అనమాట, Symbiosis, entrance exam for design, undergraduate common entrance exam for design, UCEED అని చాలా ఫేమస్ కోర్స్. సో డిజైన్ అన్ని, ఈవెన్ టూల్స్ డిజైనింగ్ కూడా నేర్పుతారు మేడం ఇక్కడ. ఇప్పుడు ఏదన్నా తయారు చేయాలంటే మషినరీ, దానిలో వాడే టూల్స్ని తయారు చేయడం కూడా నేర్పుతారు ఎన్ఐడిలో మనకి.
ఓకే.
ఐఐటీస్లో ఉంది, ఎన్ఐడిలో ఉంది, సింబయాసిస్లో ఉంది. అది చదువుకున్న విద్యార్థులు ప్రోడక్ట్ ఆఫ్ గేమ్ డిజైనింగ్, మీకు ఐడియా ఉంది ఇప్పుడు గేమ్ <laughs> సో వాటి డిజైనింగ్ కూడా నేర్పుతారు.
గేమింగ్ అనేది
Graphic designing, UI and UX designing, fashion or interior designer. So ఈ రకమైన బ్యూటిఫుల్ డొమైన్స్ ఉన్నాయి దీనిలో. మంచి కెరియర్ దీనిలో బిల్డ్ చేసుకోవచ్చు పిల్లలు. ఇంట్రెస్ట్ ఉండాలి అంతే. ఈ ఇంట్రెస్ట్ లేదా, ఇప్పుడు చూడండి, ఇప్పుడు నాకు ఇంజనీరింగ్ వద్దు అనుకున్న విద్యార్థులు ఎంతోమంది ఈ కోర్సెస్కి.
అవును.
Graphic designing is much popular course.
అవును. పే కూడా అలాగే ఎక్కువే ఉంటుంది దాంతో.
So ఇట్లా మేడం, పేమెంట్ ఇప్పుడు మొన్న హిట్ అయిన సినిమా ఉందిగా మన కల్కి, అంత గ్రాఫిక్ డిజైన్ తోటే కదా.
కల్కి. <laughs>
ఇప్పుడు అంతా అవుట్డోర్ ఎక్కడ ఉంది మేడం సినిమాలన్నీ?
యాహ్!
మళ్ళీ ఇండోర్లోకి పోయి విఎఫ్ఎక్స్లో అంతే.
ఎగ్జాక్ట్‌లీ. గ్రీన్ మ్యాట్ ఉంటే చాలు చేసుకునేటువంటి మూవీస్, ఆ ట్రెండ్ వచ్చింది.
ఓన్లీ హీరోలకు డబ్బులు కడుతున్నారు, మిగతా ఏం అవసరం లేదు ఇంకా.
<laughs> So next is BSc animation and multimedia course.
Yeah, ఇది కూడా ఇంతకుముందు చదువుకున్న డిజైనింగ్ లాగానే సిమిలర్ కోర్స్ ఇది.
హ్మ్.
Inter or 10+2 any stream, university level exam ఉంటుంది మేడం ఇక్కడ.
హ్మ్.
మీకు టఫ్ కాదు ఇది. బీడిఎస్లో ఇది ఎందుకు పెట్టినాం మనం అంటే, ఈ బ్యాచిలర్ ఆఫ్ డిజైన్లో ఎవరైతే ఆ ఎగ్జామ్స్ మళ్ళీ పాస్ అవ్వాలి. ఇప్పుడు కొంతమంది విద్యార్థులు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అంటే భయం ఉంటుంది. మీరు ఆలోచించండి, చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు మంచి ఇంటెలిజెన్స్, బట్ ఎగ్జామ్ ఫియర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు ఒకవేళ ఎన్ఐడి కానీ యూసీడ్ కానీ ఇవన్నీ పాస్ అవ్వకపోతే, మరి వాళ్ళ కోసం ఏంటంటే ఇది యూనివర్సిటీ లెవెల్లో జరుగుతాయి. చిన్న చిన్న ఎగ్జామే ఉంటాయి, ఈజీ ఎగ్జామ్సే ఉంటాయి. ఇంగ్లీష్ ప్రాధాన్యత, అర్థమెటిక్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. Mathematics is optional.
Okay. హ్మ్.
Interview ఉంటుంది.
హ్మ్.
ఇంటర్వ్యూలో మెయిన్లీ వాళ్ళు అసెస్ చేస్తారు వీడికి నిజంగానే ఇంట్రెస్ట్ ఉందా. ఇది మాయా అకాడమీ, ఎమిట్ చండీగఢ్ యూనివర్సిటీలో ఈ కోర్స్ అనేది.
హ్మ్. సో ఈ 3 ఎక్కడున్నాయి? మన దగ్గర లేవు. మన రాష్ట్రంలో లేవు.
మన రాష్ట్రంలో లేవు. ఎమిటీ is Noida madam.
అవును. హ్మ్.
ఇవన్నీ బయట రాష్ట్రాలు, Maharashtra and Chandigarh is Chandigarh University, one of the popular universities in private universities.
అవును.
ఇవి ఫీజు ఎక్కువ ఉంది అనుకుంటారు, కానీ మీకు బీటెక్ అంటే తక్కువ ఖర్చులోనే అయిపోతాయి ఇవి.
Yeah! Okay. హ్మ్.
Yes, at the same time animator, graphic designer, visual effect artist and multimedia artist.
హ్మ్.
ఇవి మేడం పోస్టులు. మీరు చూడండి, ఈ మధ్య కాలంలో క్లాసిఫైడ్స్లో చాలా మట్టుకి పోస్టులు ఉంటాయి.
అవును.
Yes, there is a huge requirement.
సో ఈ ఆల్టర్నేట్ కోర్సెస్ వైపు ఇంకా రానున్న రోజుల్లో మనం ఇంకా చాలా ఆల్టర్నేట్ కోర్సెస్ గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి ఈ కోర్సెస్ మీద పేరెంట్స్ అండ్ పిల్లలు ఫోకస్ పెట్టాలి, ఎస్పెషల్లీ ఎవరైతే 10thలో ఉన్నారు.
అవును.
ఒకవేళ ఐఐటి రాకపోతే.
సో ఈ మధ్య కాలంలో కొన్ని కాలేజెస్ ఎంపీసీఏ కాదు ఎంపీసీ డిజైన్ అనే పేరుతో కూడా స్టార్ట్ చేస్తున్నట్టున్నాయి కొన్ని కోర్సెస్. దీనికోసం అనుకుంటాను పర్టికులర్గా ఈ కోర్సెస్ గురించి. సో మీరు అన్నట్టుగా యూసీడ్తో పాటుగా వీటికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి వాళ్ళని ప్రిపేర్ చేయడంతో
ఇదంతా కోచింగ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ బిజినెస్ని ఎన్హాన్స్ చేసుకోవడమే. ఇప్పుడు మీరు ఒకటి చూడండి, civil services academies from 6th class అని వెలిసాయి చూసారా కొన్ని స్కూళ్ళలో.
అవును. అవును.
6వ తరగతి పిల్లలకి కోట్లు వేసి ఐఏఎస్ లాగా పోర్ట్రే చేయడం, లేదా నెత్తి మీద పోలీస్ టోపీ పెట్టి ఐపీఎస్ లాగా. మీరు ఒకటి ఆలోచించండి మేడం, యూపీఎస్సీ లాంటి డైవర్సిఫైడ్ ఎగ్జామ్లో అంత బ్రాడ్ కవరేజ్ ఉన్న ఎగ్జామ్ 6వ తరగతి నుంచి ఏముంటుంది మేడం ఆ పిల్లలకి? వాళ్ళు గ్రాడ్యుయేషన్ అయిపోయినాక కానీ వాళ్ళకు సోషల్ అవేర్నెస్ రాదు, సబ్జెక్ట్ మీద గ్రిప్ రాదు, వర్సటైలిటీ ఇన్ లెర్నింగ్ రాదు. ఇలా 6వ తరగతి నుంచే నేర్పుతామంటారు. అదే విధమైన బ్లఫింగ్ ఇప్పుడు ఈ కాలేజెస్ స్కూల్స్ మొదలుపెట్టి మా దగ్గర ఇది నేర్పుతాం అది నేర్పుతాం అని చెప్పేసి.
ఓకే.
సో ఏది అవసరం లేదు. ఇంటర్మీడియట్ రెగ్యులర్గా వీళ్ళు చదివే ఎంపీసీ, బైపీసీ, సిఈసీ, ఎంఈసీ ఏది చదివినా పర్లేదు, ఆల్టర్నేట్ కెరియర్ కింద వీటి వైపు చూడమని మనం చెప్తా ఉన్నాం.
ఎందుకంటే మనకు అక్కడ హ్యూజ్ అన్ఎంప్లాయ్మెంట్ అనేది కూడా కనిపిస్తుంది. ఎందుకంటే కన్వెన్షనల్గా వస్తున్నటువంటి అదే కోర్సెస్ని చదువుతున్నారు, లక్షల మంది బయటకు వస్తున్నారు. వాళ్ళు బయటికి పట్టా పట్టుకొని వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేకపోయేసరికి అదొక డిసప్పాయింట్మెంట్. దాని బదులు ఉన్నటువంటి డిఫరెంట్ కోర్సెస్ ఏమున్నాయి అన్కన్వెన్షనల్గా ఆలోచించడం మొదలు పెడితే we'll be having more options, opportunities అనేవి వస్తూ ఉంటాయి.
Opportunities.
Yes sir, thank you so much sir.
Thank you.
Thank you.
Thanks.